ఎవరు ఉన్నారు చెప్పు గంతే.
నా వెనక ఎవరు
ఏ నీ వెనక ఎవరెవరు ఉన్నారు? ఈ విగ్రహాలను ఇట్లా ఎందుకు ఇట్లా ఎందుకు చేసినావు?
ఎవరు అద్దురా? వెనక లేదు, దీనిక లేదు. నేను ఒక్కనే ఉన్నా.
ఏ అబద్ధం ఆడకు చెప్పు.
నా వెనక ఎవరు లేరు. అద్దు ఎవరంటే మనకి
మమ్మల్ని గొడ్డలు పట్టి ఎందుకు నరుకుతా అన్నావు?
ఎవరు
ఎందుకు అటుకెళ్ళి ఉరికత్తా అంటే ఇట్లా గొడ్డలు చూపెట్టుకుంటే ఎందుకు నరుకుతా అన్నావు?
గొడ్లతో నరుకుతా నేను.
ఏ అన్నావు, ఏ నరుకుతా అంటే నిగ్గుకున్నాం.
నరుకుతాడు కానీ
ఏమనుకుంటున్నావు?
అద్దు వదిన మాట్లాడక ఆగు వదిన,
ఆ? ఆ? ఆ?
వీడియో తీస్తాను అక్కడ మాటలు చూడు మంచిగా వస్తలేవు.
ఏ వీడియో తీసుడే, ఖచ్చితంగా వీడియో తీసుడే.
తీ తీ తీసుకో, నేను అర్థం నేను నేను నేనేమనుకో మా మా దేవుణ్ణి మాకు తెలుసు.
అసలు ఏమనుకుంటున్నావు? నీ ఉద్దేశం ఏంటిది? అసలు ఆ విగ్రహాలు నిన్నేం చేసినాయి? మీ దేవుడు ఎవరు? మీ దేవుడు ఎవరు చెప్పు.
అక్కడ అంజన్న వెలిచిండు, దాన్ని పడగొట్టి మీరు ఏడు వెలిచిండు వీడియోలే మా కదా.
ఆ, ఎక్కడ అంజన్న ఎక్కడ వెలిసిండు? ఎక్కడ? ఏది వీడియోలు ఉన్నాయా? చూపెట్టు మరి, పోలీసులు వాళ్ళు వస్తారు, పోలీసు వాళ్ళు వస్తారు, చూపెట్టు, ఓకేనా?
మరి పడేసింది మీరే. నేను ఒప్పుకుంటాను కానీ కాదు.
ఆహా లేదు, నువ్వు ఒప్పుకుంటూ కాదు, పోలీసు వాళ్ళు వస్తారు, మేము చేసినావు కదా, మేము చేసినట్టు అన్నావు కదా, చూపెట్టు వీడియో ఎవిడెన్స్, ఓకేనా?
ఒప్పుకుంటా, చూపుతా.
నీ వెనక ఎవరెవరు ఉన్నారు చెప్పు.
నా వెనక ఎవరు లేరు, నేను ఒక్కనే.
ఏ అబద్ధం చెప్పకు, ఏ తాగి మాట్లాడుతావు, నిజం చెప్పు.
అబద్ధం కాదు, నేను అంజన్న భక్తున్నావు, నేను అంజన్నకు భక్తున్నావు, నాకు ఎవరు లేరు.
నిన్న అంజన్న భక్తుని ఇది నడువ, ఇక్కడ కేసు దగ్గర భక్తుడు నడువది.
నా ఆయన నా వెనక ఎవరు ఉండడు, నాకు వెనక పది మంది రారు.
విగ్రహాలను ఎందుకు పలగొట్టినావు చెప్పు.
నా పిల్లలు నేనే మంచిగానే ఉంటా, నా వెనక ఇంకో పది మంది ఉంటారా?
ఆ, విగ్రహాలు ఎందుకు పలగొట్టాను? నువ్వు మంచిరాళ్ళ లేవో నాకు తెలియదా? ఊరోళ్ళు చెప్పరా?
ఏడున్నా ఏడున్నా నేను
ఏయ్ నువ్వు మంచిరాళ్ళు ఉండవని మాకు తెలియదా?
కానీ
ఏమైంది గింత ఉన్నావని నాటకాలు వేస్తున్నావా?
ఎవరు గింత గింత పెద్దగా ఉంటుందా?
ఆ? ఏయ్ ఏయ్ ఈ విగ్రహాలను ఎందుకు పలగొట్టినావు?
నేనా?
ఆ, దొ- దొరక దొరకగా దొరకవనుకున్నావా?
నా దేవుని వాడ నా దేవుని వాడేసింది మీరే.
దొరకవనుకున్నావా ఏంది?
నేను కాదు దొరకను అనుకుంటే కాదు కాదు దొరకను అనుకుంటే వాళ్ళ కొట్టుకుంటే గిన్నె ఉంటావా?
ఆ, దొరకవనుకున్నావా ఏంది? ఏ చేయి లంజోడక, చేయి చేయి.
మీకు భయపడి
చెప్పు చెప్పు, ఎవరున్నారు చెప్పు.
నా చెప్పు, ఎవరు లేరు, నేను ఒక్కనే.
నీ వెనక ఎవరున్నారు చెప్పు.
నా వెనక ఎవరు లేరు, నా వెనక నేను ఒక్కనే.
అబద్ధం ఆడకు, అబద్ధం ఆడకు. అందరు వెళ్తారు, అందరు వెళ్తారు.
ఎవరు వెళ్ళాడు, నేను ఒక్కనే.
ఇక్కడికి ఎవరెవరు వచ్చారో చెప్పు, మేము అన్ని చూసుకుంటున్నాం. ఏ చేయి, నీకు అర్హత లేదు, అది నాది చేయేసి అర్హత.
లేదు కానీ ఇక్కడికి ఎవరు వచ్చింది? నువ్వు చూసినావు కదా,
ఆ? ఆ? నీకెందుకు నేను చెప్తా, నువ్వు చెప్పు.
మరి రమ్మా, వాళ్ళు రమ్మను, నువ్వే పిలిపి.
ఆ? ఆ? నేనెందుకు పిలిపిస్తా? నీతోటి ఉన్న వాళ్ళని, నీతోటి ఉన్న వాళ్ళని.
నాతో
అవలే బాడుక అవని కేసు తెలియదు లంజ కొడుక.
ఆ? ఆ? ఆగు.
ఇవాళ ప్రతి ఒక్కటి వీళ్ళు పెట్టిన పుణ్యాన్ని బతుకున్నారా లంజ కొడుకులారా?
ఆ? ఆ?
మరి మా దేవుని ఎందుకు పడేసింది మీరు?
ఏ
మీ దేవుడు ఎవరు? ఎవడు పారేసిండ్రా మీ దేవుణ్ణి?
మీరు
ఆ?
నీ గుద్దలు దాకా పట్టుకొని ఉంటివి, అవతల దేవుని ఏం చేయను ఉంటివి, ఎవడు
ఎవరు పట్టుకొని ఉంటివి? ఆ?
పట్టుకొని ఉండదా?
పారేసిండ్రా?
అక్కడ ఉన్నది
దేవుడు ఎవడు? దేవుడు రా కుక్క లెక్క పెట్టుకుంటే నీ నీ దేవుణ్ణి వాడు పారేయలే, నీ దేవుణ్ణి నీ దగ్గరనే ఉంచుకున్నావు.
ఆ? ఆ, నీ దగ్గర ఉంచుకొని నాటకాలు చేస్తాను కావచ్చు.
ఆ, నీ దగ్గర ఉంచుకున్నావు, మాకు అవసరం లేదు.
ఆ? నువ్వు వెలిసిందని చెప్పి.
మేము ఎవరి దేవుడు మేము ఒకరి
పడేసిన వాళ్ళు ఎవరుకుంటారు?
ఆ?
దేవుణ్ణి పాడేయడానికి మేము
కాదు, ఫస్ట్ అక్కడ వెలిసిందని చెప్పింది ఎవరు?
ఇగో ఆయన
ఆ, ఆగు, ఆగు, ఫస్ట్ అక్కడ వెల్- వెలిసిందని చెప్పింది మీకు ఎవరు?
మాకా
అక్కడ పెట్టిందా వెలిసిందా? రెండే విషయాలు చెప్పు.
మాకు తెలియదు ఆ విషయం.
ఆ?
ఇక
దే- పెట్టిందా వెలిసిందా? పెట్టిందా వెలిసిందా?
మాట చెప్పా చెప్పాను కదా.
ఆ, ఆ, చెప్పు మరి, పెట్టిందా వెలిసిందా?
ఆగు, గుమ్మడి తోట కాడ ఒక మనిషి ఉన్నాడా? ఆగు ఆగు మాటను.
గుమ్మడి తోట మనిషి నాకు తెలియదు. ఆ?
అక్కడ ఆయన వచ్చిండు, బాపన్న నేను ఇట్లా వస్తానా అక్కడ నాకు అంజన కనిపించిన విగ్రహం అన్న వాళ్ళకి పోయినాం.
ఆ, అవునా? అవునా? ఆహా, దానికి మాకు సంబంధం ఏంటిది మరి?
ఆడికి పోయారు కాడ విగ్రహం ఉన్నది. ఆగాగు ఆగు, చెప్పే నా మాటేనావా?
దానికి మాకు సంబంధం ఏంది?
ఆడికి పోయేసరికి విగ్రహం ఉన్నది.
ఆ, ఇలా నేను ఆ, ఆ,
మేము పోయినాం. పోయినాక ఆడ విగ్రహం ఉన్నదా?
ఆ. హ్మ్.
మళ్ళీ మేము
ఇప్పుడు బయటకు రమ్మన్నావు, పోలీస్ స్టేషన్ పోయిరాటగా, అందరిని బయటకు రమ్మను.
ఎవరు పోయిళ్ళు
ఏ రమ్మన్న రాదు. ఆ, ఆ, రమ్మను అందరిని.
ఎవరు పోయిళ్ళు?
ఆ. ఓ నన్ను నన్ను మా ఇద్దరిని గొడ్డలు పట్టి చంపుతా అన్నాడు.
అబ్బా చంపుతాడు, గొడ్డలు గొడ్డలు పెట్టి చంపుతాను, గొడ్డలు పెట్టి నరక
ఆ, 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 మీదికి లేపిండు దొరకబడతా అంటే.
చట్టం ఉన్న దగ్గర పడ కూర్చోవాలని చెప్తానా? చట్టం ఉన్నది. ఇవాళ బతుకుతానంటే, ఇవాళ విద్య వస్తుందంటే.
నాకు తెలిసే ప్లాన్గా మీరు చేసిర్రు. మా మీద హత్య, మా మీద హత్య ప్రయత్నాలు చేస్తారు.
మేమా?
మేము అంబేద్కర్ ఇట్లా అయినందుకు, మేము మనుషుల్లో నమ్ము నమ్ముతానందుకు నువ్వు మీరు ఇట్లా చేస్తున్నారు.
కాదు, మేము
దొరుకుతారు. ఏ నీ అనుకున్న వాళ్ళు అందరు వెళ్తారు, వెళ్తారు.
అది అబద్ధం ముచ్చట.